తల్లి తండ్రిని కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న అశ్వినిని తన మేనత్త అయిన చాముండేశ్వరి దగ్గరకు తీసుకునే నెపంతో తన ఇంట్లోనే ఉంచుకొని చదివిపిస్తుంది. తన ఆస్తిని అంతా కాజేయాలి అని నానా రకాల ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే తనోజ్ తనని ప్రేమిస్తున్నాను అని అబద్ధం చెప్పి అశ్వినిని పెళ్లి చేసుకుంటాడు. కాని వివాహానంతరం అందరూ వారి వారి నిజ స్వరూపాలను బయటపెడతారు. అది అంతా గమనించిన అశ్వినికి ప్రపంచమంతా తల్లకిందులుగా అయిపోయినట్టుగా అనిపిస్తుంది. తన బాధను ఎవరితోనూ పంచుకోలేక తనలో తానే దిగమింగుకుంటూ నరకయాతన అనుభవిస్తూ ఉంటుంది. భారంగా గడుస్తున్న తన జీవితంలో ఎదురుచూడని ఇంకొక సంఘటన జరుగుతుంది. అశ్వినికి తను గర్భవతి అన్న విషయం తెలుస్తుంది. కానీ ఈ సంతోషకరమైన విషయం అశ్వినికి ఏమాత్రమూ సంతోషాన్ని కలిగించదు. మరొక వైపు ఇంటిల్లపాది ఈ శుభవార్త అశ్విని ఎప్పుడు చెబుతుందా, వారి చివరి నాటకమైన తనోజ్ యాక్సిడెంట్కి తెర తీయడానికి గుంటనక్కల్లా ఎదురుచూస్తూ ఉంటారు. కానీ అశ్విని మాత్రం ఈ విషయం ఎవరితోనూ చెప్పదు. అలా 2 నెలలు గడిచిపోతాయి. తరచుగా అశ్విని వాంతులు చేసుకోవడం గమనించిన చాముండేశ్వరి అశ్వినిని నిలదీసి అడుగుతుంది. దాంతో అశ్విని అసలు నిజం చెప్పేస్తుంది. ఆ మాటలు విన్న చాముండేశ్వరికి ఒళ్ళు మండిపోతుంది. తను ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న శుభవార్తని చెప్పకుండా దాచిపెట్టింది అశ్వినిపై విరుచుకు పడిపోతుంది. ఇంతటి శుభవార్తని ఎందుకు దాచిపెట్టావే నువ్వు? అంటే మా వాడిపై నీకున్న ప్రేమ అంతా ఆవిరైపోయిందా? అసలు నువ్వు నీ గురించి ఏమనుకుంటున్నావు? నీకేదో నష్టం జరిగింది మా ఇంటికి కోడలుగా రావడం వల్ల అని నువ్వు అనుకుంటున్నావేమో, కాని నిజానికి నీ వల్ల నా కొడుక్కి దరిద్రం పట్టింది. చక్కగా విదేశాలకు వెళ్లి లక్షలు లక్షలు సంపాదించే అవకాశం కూడా పోయింది. ఆఫీసులో వాళ్ళు ఇవ్వాలా రేపు అంటూ 6 నెలలు నెట్టేశారు. ఇకపై వెళ్తాడో లేదో కూడా తెలియడం లేదు. నువ్వు వాడి జీవితంలోకి అడుగు పెట్టాకే వాడికి దరిద్రం పట్టింది. అన్ని అవకాశాలు చేజారిపోయాయి. అయినప్పటికీ నేను కాని నా కొడుకు కాని నిన్ను ఒక్క మాట కూడా అనలేదు. కాని నువ్వు నీ అహంకారాన్ని చూపించావు కదూ.
ఇంతటి సంతోషకరమైన వార్తను చెప్పకుండా ఇన్ని రోజులు దాచిపెట్టావు అని అశ్వినికి మారు మాట్లాడే అవకాశమే ఇవ్వకుండా తిట్టిపోస్తుంది చాముండేశ్వరి. ఆ తరువాత చాముండేశ్వరి తన బెడ్రూంలోకి వెళ్లి తనోజ్కి ఫోన్ చేసి, రే తనోజ్, ఇన్ని రోజులుగా మనం ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చేసిందిరా. అశ్విని ప్రెగ్నెంట్ అయిందిరా. కానీ అది ఇన్ని రోజులు మన నుండి ఆ విషయం దాచిపెట్టింది. ఇంకా మన చివరి నాటకం మొదలు పెట్టాల్సిందేరా అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తుంది చాముండేశ్వరి. ఆ తర్వాత 10 నిమిషాలకు అశ్వినికి ఫోన్ వస్తుంది.
మేడం, మీరు అశ్వినియేనా? అవునండి, మీ హస్బెండ్కి యాక్సిడెంట్ జరిగింది, గ్లోబల్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, మీరు త్వరగా రావాలి.
అన్న మాటలు విన్న అశ్వినికి గుండె ఆగినంత పని అవుతుంది. కంగారు పడుతూ ఏడుస్తూ పరిగెడుతున్న అశ్వినిని ఆపి చాముండేశ్వరి, ఏమీ ఎరుగనట్టుగా ఏం జరిగింది, ఎందుకలా కంగారు పడుతున్నావు అని అడుగుతుంది. అశ్విని చెప్పబోయేది ముందే తెలిసినప్పటికీ చెప్పిన వెంటనే ఏమీ ఎరుగనట్టుగా గొల్లుమని ఏడ్చేస్తుంది. హాస్పిటల్కి బయలుదేరి వెళ్లిన చాముండేశ్వరి, డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా అబ్బాయి, మా అబ్బాయి అని తెగ నటించేస్తుంది. ఆ డాక్టర్ కూడా నకిలీ డాక్టరే. ముందుగానే తనోజ్ హాస్పిటల్లో తనకు తెలిసిన వారు ఉండడంతో ఇవన్నీ ఏర్పాటు చేసుకోగలుగుతాడు.
చూడండమ్మా, మీ అబ్బాయికి కాలు ఫ్రాక్చర్ అయ్యింది. ఆపరేషన్ పడేలా ఉంది. ఆ ఆపరేషన్ కి చాలా ఖర్చు అవుతుంది.
అయ్యో చెప్పండి డాక్టర్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, నా తల తాకట్టు పెట్టి అయినా నా కొడుకుని బాగు చేపించుకుంటాను
25 లక్షలు అవుతుందమ్మా. మరీ 25 లక్షలా అని అనుకోకండి. మీ అబ్బాయిది చాలా క్రిటికల్ కండిషన్. ఇలాంటి ఆపరేషన్స్ కి మేము ఫారిన్ నుండి డాక్టర్స్ ని పిలిపిస్తాము. అందుకే ఇంత ఖర్చు అవుతుంది. మీకు వీలైతే డబ్బులు కట్టి ఆపరేషన్ చేయించుకోండి. కుదరదు అంటే మీరు పేషెంట్ ని తీసుకొని వెళ్ళిపోండి.
అని చెప్పేస్తాడు. దాంతో ఇంటిల్లపాది తలలు పట్టుకొని కూర్చుంటారు. అయ్యో భగవంతుడా, ఎందుకయ్యా, ఎందుకు నా బిడ్డపై ఇంతలా పగపట్టేశావు నువ్వు? ఏ ముహూర్తాన ఈ మహాతల్లి నా బిడ్డ జీవితంలో అడుగు పెట్టిందో ఆ రోజే వాడి జీవితం నాశనమైపోయింది. చక్కగా విదేశాల్లో ఉండాల్సిన వాడు ఇప్పుడు విదేశీ డాక్టర్తో ఆపరేషన్ చేయించుకున్న పరిస్థితిలో ఉన్నాడు. వంశోద్ధారకుడు వస్తున్నాడు అని తెలియగానే మరొక ప్రమాదం అని నోటికొచ్చినట్టుగా తిడుతుంది చాముండేశ్వరి. తనని ఎన్ని మాటలు అన్నా అశ్విని సహిస్తుంది, భరిస్తుంది. కాని అన్యం పుణ్యం ఎరుగని తన బిడ్డను అనేసరికి అశ్వినికి కోపం నశాలానికి ఎక్కుతుంది.
అత్తయ్య, నన్ను ఎన్ని మాటలైనా అనండి, కానీ అనవసరంగా నా బిడ్డ గురించి నోరు జారకండి. ఆయనకు జరిగిన ప్రమాదానికి నా బిడ్డకు అసలు ఏం సంబంధం ఉంది? మీ మూడు నమ్మకాలు మీ దగ్గరే ఉంచుకుంటే మంచిది. అవి నా బిడ్డపై రుద్దాలి అని చూస్తే మాత్రం నేను ఊరుకోను.
కళ్ళు ఎర్ర చేస్తుంది. ఆ దెబ్బకి నోరు మూసేస్తుంది చాముండేశ్వరి. అమ్మో, దీని విషయం ఏమో కాని దీని బిడ్డను ఈ గొడవల్లో లాగకుండా ఉంటేనే మంచిది, లేదంటే ఇది మాపై తిరగబడేలాగే ఉంది అని తన మనసులో అనుకుంటుంది. ఆ తర్వాత ఇంటికి తిరిగి వచ్చిన చాముండేశ్వరి, అశ్విని, ఏదో కోపంలో అనేశానమ్మా, నన్ను క్షమించు. మా దగ్గర అంత డబ్బు లేదమ్మా, నువ్వే నువ్వే ఏదోలా ఏర్పాటు చెయ్యాలి, తనోజ్ని బాగు చేపించాలమ్మా అని తెగ నటించేస్తుంది. మాటలకు అశ్విని
ఆ విషయం నాకు కూడా తెలుసు అత్తయ్య, నేను ఆల్రెడీ ఆ ప్రయత్నాల్లోనే ఉన్నాను.
అని బదులిస్తుంది. దీనికి ముందే అశ్విని తన అమ్మమ్మకు తాతయ్యకు జరిగిన విషయమంతా చెప్పి డబ్బులు ఏర్పాటు చేయమని చెబుతుంది. ఒకవేళ డబ్బులు ఏర్పాటు చేయడం కుదరకపోతే తన ఆస్తుల్లో ఏదైనా ఒకటి అమ్మేసి ఎలాగోలా ఏర్పాటు చేయమని చెబుతుంది. మర్నాడు ఉదయం చాముండేశ్వరి హాస్పిటల్లో ఉన్న అశ్విని దగ్గరకు వెళ్ళి, అమ్మా అశ్విని, కడుపుతో ఉన్నావు, నువ్వు ఈ సమయంలో హాస్పిటల్లో ఎందుకు చెప్పు? మేమందరం ఇక్కడే ఉన్నాం కదా, మేం చూసుకుంటాంలే, నువ్వు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి అశ్వినిని అక్కడి నుండి బలవంతంగా ఇంటికి పంపించేస్తారు. ఆ తరువాత అందరూ కలిసి హోటల్లో రూమ్కి షిఫ్ట్ అయిపోతారు. రే తనోజ్, 25 లక్షలురా, మన ప్లాన్ సక్సెస్ రా. ఇలాగే ఇలాగే ఏదో ఒకటి చెప్పి 1 కోటి రూపాయలైనా సరే లాగేయాలిరా. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దాని ఆస్తిని అంతా కాజేయాలిరా. ఆ తరువాత ప్రెగ్నెన్సీలో ఏదో ఇబ్బంది వచ్చింది, చచ్చిపోయింది అని నమ్మించడం కూడా చాలా సులువేరా అని ఇంటిల్లపాది కూర్చొని మాట్లాడుకుంటూ రాక్షస ఆనందాన్ని పొందుతూ ఉంటారు.
అవును మమ్మీ, ఈ దెబ్బతో నేను కోటీశ్వరుని అయిపోతాను. ఇంకా కోటీశ్వరుల సంబంధాలు నన్ను వెతుక్కుంటూ వస్తాయి.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఏదో ఒక కొత్త కారణం చెప్పి అశ్విని ఆస్తుల్ని అన్నీ అమ్మిపించి డబ్బులు పోగు చేసుకుంటూ ఉంటారు. అశ్వినిని కాని తన అమ్మమ్మని తాతయ్యని హాస్పిటల్కి రాకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు.
హాస్పిటల్లో పేషెంట్ దగ్గరికి ఎవరినీ రానివ్వడం లేదు అని కారణం చెప్పి మాట దాటేస్తూ ఉంటారు. ఒకరోజు అశ్విని అమ్మమ్మ తనకి ఫోన్ చేసి, అమ్మ అశ్విని, ఏంటి ఏంటి మీ అత్తయ్య అబ్బాయిని చూడడానికి వస్తాము అంటేనే రోజు ఏదో ఒక కారణం చెప్తూనే ఉంది. నువ్వు ఏమీ అనుకోకపోతే తల్లి ఒక మాట అడుగుతాను. అక్కడ నీ సంసారంలో ఏదైనా ఇబ్బంది ఉందా అమ్మా? అన్న తన అమ్మమ్మ మాటలు విన్న అశ్విని కంటి నుండి నీరు వరదలా కారిపోతుంది.
అయ్యో, అదేమీ లేదమ్మమ్మా
అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తుంది. అలా తన అమ్మమ్మ అడిగేసరికి అశ్వినికి కూడా కాస్త అనుమానం కలుగుతుంది. దాంతో అశ్విని ఎవరితోనూ చెప్పా పెట్టకుండా హాస్పిటల్కి వెళ్లి చూస్తే అక్కడ తనోజ్ ఉండడు. అశ్విని రిసెప్షన్ దగ్గరికి వెళ్లి అడిగితే ఆ పేరుతో అసలు ఏ పేషెంటు అడ్మిట్ అవ్వలేదు అని చెబుతారు. ఆ మాటలు విన్న అశ్వినికి ఏమీ అర్థం కాదు. మౌనంగా ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. కాసేపటికి చాముండేశ్వరి ఇంటికి వస్తుంది. అమ్మా అమ్మా అశ్విని, ఆ దేవుడి దయవల్ల అబ్బాయికి నయమయ్యేలాగే ఉంది. ఇంకొక 10 లక్షలు కనుక నువ్వు ఏర్పాటు చేశావు అంటే మనవాడు ఇంటికి తిరిగి వచ్చేస్తాడమ్మా అని చెబుతుంది. ఆ మాటలకు అశ్విని ఒళ్ళు మండిపోతుంది. కాని అప్పటికి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. సరైన సమయం కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. మర్నాడు ఉదయం రోజులాగానే చాముండేశ్వరి తనోజ్ దగ్గరికి వెళ్తున్నాము అని చెప్పి బయలుదేరుతుంది. అశ్విని వారికి తెలియకుండా వారి వెనకాలే వెళ్తుంది. చాముండేశ్వరి హోటల్ రూంలోకి వెళ్లడం చూసి షాక్ అవుతుంది. రే తనోజ్, నువ్వు చెప్పినట్టుగానే అశ్వినిని 10 లక్షలు అడిగాన్రా. దీంతో మనం అనుకున్న ఫిగర్ పూర్తయినట్టేరా అని చెప్పి బాగా నవ్వు. ఇంకా నువ్వు ఇంటికి తిరిగి వచ్చేస్తే దాని సంగతి చూద్దాంరా. దాని పీడ వదిలించేసుకున్నాము అంటే ఇంకొక మంచి సంబంధం చూసుకోవచ్చురా. చదువు పూర్తయ్యాక ఇప్పటి వరకు నువ్వు ఉద్యోగం చేయకపోయినా కోటీశ్వరుడివి అయిపోయావురా నాన్నా. ఈ డబ్బులతో చెల్లికి కూడా మంచి సంబంధం చూసి ఘనంగా వివాహం జరిపిద్దాం. ఈ మాటలు అన్నీ బయట నుండి వింటున్న అశ్విని గుండె ముక్కలవుతుంది. జీవితమంతా అంధకారం అయిపోయినట్టుగా అనిపిస్తుంది. సొంత వారే ఇంత మోసం చేయడాన్ని భరించలేకపోతుంది.
పట్టలేనంత కోపం వచ్చిన అశ్విని లోపలికి వెళ్ళి,
ఛీ, మీరు కూడా మనుషులేనా? మీరు తినేది అన్నమేనా? అంటే దుర్మార్గులను ఇంతవరకు నేను చూసిందే లేదు. అందులోనూ నా రక్త సంబంధికులు ఇలాంటి క్రూరమైన రాక్షసులు అని తలుచుకుంటేనే నా ఒంటిపై తేలు జర్రులు పాకుతున్నట్టుగా ఉంది. నాపై జాలి లేకపోయినా పర్వాలేదు, కనీసం కనీసం కడుపులో ఉన్న మీ వంశోద్ధారకుడిపై కూడా మీకు జాలి లేదా? ఛీ! మళ్ళీ ఏం చేస్తానో చూడండి
అని బయటకు వస్తున్న అశ్వినిని అడ్డుకోవాలి అని చూసిన చాముండేశ్వరిని గెంటేసి మరీ బయటకు వచ్చేస్తుంది అశ్విని. ఇంకా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా కారెక్కి తన అమ్మమ్మ తాతయ్య దగ్గరకు వెళ్ళిపోతుంది అశ్విని. రోడ్డుపై ఎక్కడా అశ్విని కనపడకపోవడంతో తనోజ్ కుటుంబ సభ్యులు అందరూ కంగారు పడిపోతారు. రే తనోజ్, ఇంతలోనే ఇది ఎక్కడికి పోయిందిరా? కొంపతి పోలీస్ స్టేషన్కి కానీ వెళ్ళిందేంట్రా?
అమ్మా, దానికి అంత ధైర్యం అయితే తప్పకుండా ఉందమ్మా. కానీ దానికోసం కాకపోయినా అది తన కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా తగ్గుతుందమ్మా. ఉన్న ఆస్తులు, ఇల్లు అన్నీ అమ్మించేశాము. కాలు మీద అది నిలబడే అవకాశమే లేకుండా చదువును కూడా పూర్తి చేయనివ్వలేదు మనం. ఇంకా ఎక్కడికి పోతుందమ్మా? తిరిగి తిరిగి ఇంటికే వస్తుందిలే.
ఒకవేళ తన అమ్మమ్మ తాతయ్య దగ్గరకు వెళ్ళిందేమోరా
లేదమ్మా, దానికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ. అది అలా వెళ్ళదు. మనం ఇన్ని కష్టాలు పెట్టినా నోరు తెరిచి ఆ ముసలి వాళ్లతో ఎప్పుడైనా ఒక్క మాట కూడా చెప్పలేదు కదా. ఎందుకంటే ఈ వయసులో వారిని బాధ పెట్టడం ఇష్టం లేక. మీరేమీ కంగారు పడకండి. ఇంటికి వెళ్ళి తలుపులేసుకొని ఏడుస్తూ ఉంటుంది అంతే.
అని చాలా కాన్ఫిడెంట్ గా చెబుతాడు తను. అలా అందరూ ఇంటికి వెళ్లి చూస్తే అశ్విని అక్కడ కనిపించదు. దాంతో కంగారు పడిన చాముండేశ్వరి, రే తనోజ్, ఏదిరా ఏదిరా, దానికి ఆత్మవిశ్వాసం ఎక్కువ అని చెప్పావు కదరా నువ్వు, మరి ఏదిరా అది? ముందు దానికి ఫోన్ చేయి నువ్వు అని గట్టిగా అరుస్తుంది. ఆ మాటలకు కాస్త కంగారు పడిన తనోజ్ వెంటనే అశ్వినికి ఫోన్ చేస్తాడు. కాని అశ్విని ఫోన్ లిఫ్ట్ చేయదు. తన అమ్మమ్మ తాతయ్య దగ్గరకు వెళ్లిన అశ్విని ఏమాత్రమూ భయపడకుండా విషయమంతా చెప్పేస్తుంది
అమ్మమ్మ, తాతయ్య, నేను మోసపోయాను. నా వల్ల పెద్ద పొరపాటే జరిగిపోయింది. కుటుంబమంతా కలిసి వేసిన వలలో నేను చిక్కుకున్నాను.
అని గొల్లుమని ఏడ్చేస్తుంది అశ్విని.
ఆ మాటలు విన్న పెద్దవాళ్ల ఇద్దరి గుండె ఆగినంత పని అవుతుంది. తల్లి, తల్లి అశ్విని, ఎంత మోసపోయావే తల్లి నువ్వు. నీ సొంత మేనత్త అయ్యి ఉండి ఇంత అఘాయిత్యానికి పాలుపడిందా?
ఇలాంటి రాక్షసుల్ని
వదలకూడదమ్మా
అవును అమ్మమ్మ, వాళ్ళని నేను ఊరికే వదలను. నా కడుపులో ఉన్న బిడ్డపై ప్రమాణం చేసి చెబుతున్నాను, ఆ కుటుంబాన్ని ఊసలు లెక్క పెట్టించకుండా నేను నిద్రపోను
అన్న మాటలు విన్న వారికి అశ్విని కడుపుతో ఉంది అన్న విషయం తెలుస్తుంది. అయ్యో అయ్యో తల్లి అని ఆ పెద్దవాళ్ళిద్దరూ మరింతగా కుమిలిపోతారు
అమ్మమ్మ, తాతయ్య, మీరు ఏడవద్దు. వారు వేసిన పథకం కూడా ఇదే. నేను కనుక కడుపుతో ఉంటే నా బిడ్డ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అయినా ఆ రాక్షసులను నేను ఏమీ చెయ్యననే ఇలా చేశారు. దయచేసి మీరు వారు ఊహించిన విధంగా కుమిలిపోకండి. తండ్రి లేకపోతేనే తల్లిని నేను బ్రతికే ఉన్నాను కదా, నా బిడ్డను నేను పెంచగలను.
అని వారిద్దరికీ ధైర్యం చెబుతుంది. మరొక వైపు చాముండేశ్వరి, రే తనోజ్, అది ఇప్పటి వరకు ఇంటికి రాలేదు అంటే ఏదో పెద్దగానే ప్లాన్ చేస్తున్నట్టుందిరా. ఇంకా మనం ఇక్కడే ఉంటే ఊసలు లెక్క పెట్టాల్సి వచ్చేలా ఉందిరా. మనం ఇక్కడ ఉండడం ఇకపై శ్రేయస్కరం కాదురా. మనం ఈ ఊరు విడిచి వెళ్ళిపోదాం అని కుటుంబ సభ్యులు అప్పటి వరకు అశ్వినికి అబద్ధాలు చెప్పి తీసుకున్న డబ్బుని అంతా మూట కట్టుకొని పారిపోవడానికి సిద్ధమవుతారు. ఇంతలో అశ్విని అక్కడికి పోలీసులను తీసుకొని వస్తుంది. పోలీసులను చూసిన ఇంటిల్లపాదికి గుండె ఆగినంత పని అవుతుంది. కాని తనోజ్ ఏమీ ఎరుగనట్టుగా
అశ్విని, ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? నీకోసం ఎంత వెతికామో తెలుసా? సార్, చాలా thanks అశ్వినిని ఇంటికి తీసుకువచ్చినందుకు. ఈ మధ్య తనకు మతి స్థిమితంగా ఉండడం లేదు, ఏవేవో మాట్లాడుతూ ఉంది. అంతేకాదు, ఇలా చెప్పా పెట్టకుండా కూడా బయటకు వెళ్ళిపోతుంది
అని అశ్విని పిచ్చిది అని నిరూపించే ప్రయత్నం చేస్తాడు
అవునా? అయితే మరి నీ భార్య లేకుండా నువ్వు నీ కుటుంబ సభ్యులు అందరూ ఎక్కడికో బయలుదేరి వెళ్తున్నట్టుగా ఉన్నారే
అని అనుమానాస్పదంగా అడుగుతారు. ఆ మాటలకు తనోజ్
అబ్బే, అదేమీ లేదు సార్, అశ్వినిని వెతకడానికే బయలుదేరుతున్నా.
అని కవర్ చేయడానికి ట్రై చేస్తాడు తనోజ్
అవునా? చూస్తుంటే మీరు చాలా మంచివాళ్లాగే ఉన్నారే అయితే.
అని
శ్యామ్, వాణ్ణి బయటకు తీసుకునిరా. సరే సార్.
ఆ వెంటనే జీప్ నుండి నకిలీ డాక్టర్ బయటకు వస్తాడు. దాంతో తనోజ్ కుటుంబ సభ్యులకు పూర్తిగా విషయమంతా అర్థమవుతుంది. ఇంకా ఏం చెప్పినా ప్రయోజనం లేదు అని అనుకున్న వారు అందరూ మౌనంగా ఉండిపోతారు.
ఇంకా మీ అబద్ధాలు చెప్పడం అనే కార్యక్రమం పూర్తయితే మనం స్టేషన్కి బయలుదేరదామా?
అని కుటుంబ సభ్యుల్ని అందర్నీ స్టేషన్కి తీసుకువస్తారు. ఆ తరువాత వారు చేసిన ఘోరాలు, నేరాలు అన్నీ నిరూపించబడడంతో కుటుంబం అందరూ జైలు పాలవుతారు. అశ్విని మాత్రం ఏమాత్రమూ నిరుత్సాహానికి గురి అవ్వకుండా తను మధ్యలో ఆపేసిన చదువుని పూర్తి చేయాలి అని నిర్ణయించుకుంటుంది. అంతేకాకుండా తనోజ్ కుటుంబ సభ్యులు అందరూ కలిసి అబద్ధాలు చెప్పి తన దగ్గర నుండి తీసుకున్న డబ్బుని అంతా కూడా పోలీస్ వాళ్ళు అశ్వినికి ఇప్పించేస్తారు. అలా అశ్విని సొంత వారు అని నమ్మి మోసపోయినా ఆ మోసం నుండి
ధైర్యంగా బయటకు వచ్చి
తన కాళ్ళ మీద తను నిలబడగలుగుతుంది. తండ్రి లేకపోయినా తల్లి ఒంటరిగా బిడ్డను పెంచి పెద్ద చేయగలదు అని నిరూపిస్తుంది. ఇంతవరకు చూశారంటే ఈ కథ మీకు నచ్చింది అని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే చిన్న లైక్ ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.